రాష్ట్రంలో వాలంటీర్ల సమస్య రోజురోజుకు పెరిగిపోతూ ఉంది. వాలంటీర్లకు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానం కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నెరవేర్చకపోగా నమ్మించి నట్టేట ముంచేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం మళ్ళొకసారి వాలంటీర్ల రూపంలో కనిపిస్తూ ఉంది. గత సంవత్సరం ఎన్నికల కంటే ముందు వాలంటీర్ల సోదరి సోదరీమణులందరినీ కూడా నన్ను నమ్మండి, నేను మీకు 5,000 రూపాయలు కాదు 10,000 రూపాయలు వేతనం ఇచ్చి మీ సేవలన్నింటినీ కూడా వినియోగించుకుంటామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు 45 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి ఒక గొప్ప రాజకీయవేత్తగా, భారతదేశంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి రాజకీయవేత్తగా తాను వాగ్దానం చేసి ఈరోజు ఆ వాగ్దానం నుంచి కనీసం ఇది ఉంది, ఇది లేదు, ఈ మేరకు చేయబోతా ఉన్నాం, మేము 10,000 రూపాయల వేతనం ఇయ్యలేము, ఉన్న 5,000 రూపాయలతోనే కొనసాగిస్తామని ఏ ఒక్క అంశాన్ని చెప్పకుండా వాలంటీర్ల జీవితాలతో దోబూచులాడడం అనేటువంటిది ఇది సరైనటువంటి చర్య కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 2024 ఈ రోజుతో పూర్తి అయిపోతూ ఉంది. ఈ గవర్నమెంటు వచ్చి కూడా 6 మాసాలు పూర్తి అయిపోయి నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత సంవత్సరం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కనీసం ఈ నూతన సంవత్సర సందర్భంగానైనా సరే మీరు నెరవేర్చండి అని చెప్పేసి చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తూ 6 మాసాలుగా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను మంజూరు చేయాలని చెప్పి, అదేవిధంగా 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి, 2,60,000 మందికి ఉద్యోగ భద్రత కల్పించి గ్రామీణ, పట్టణ, అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు, వాలంటీర్ల భవిష్యత్తుకు బాసటగా నిలవాలని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకనే రేపు 2వ తారీఖు మళ్ళీ మంత్రివర్గ సమావేశం, 30సారి కూర్చున్నటువంటి మంత్రివర్గ సమావేశానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు వాగ్దానాలు చేసి మేము మోసపుచ్చుతాం, మేము ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది, మాకు మీడియా సపోర్ట్ ఉంది, లేదా మాకు 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు కేంద్రంలో రాష్ట్రంలో మేమే ఉన్నామనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2,60,000 మంది వాలంటీర్ల పక్షాన పోరాటం అంటే ఏంటో రుచి చూపించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మేము వాలంటీర్ల పక్షాన హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
అందుకనే రేపు 2వ తారీఖు మంత్రివర్గ సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ స్థాయి వరకు ఉన్నటువంటి వాలంటీర్లు, పట్టణాల్లో నగరాల్లో ఉన్నటువంటి వాలంటీర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మళ్ళొకసారి నూతన సంవత్సర సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజెప్పడానికి ప్రతి సచివాలయ పరిధిలో ప్రభుత్వానికి నివేదిస్తూ మన సమస్యలపైన మెమొరాండం ఇవ్వాలని చెప్పి పట్టణ ప్రాంతాల్లో, అదేవిధంగా అర్బన్ ప్రాంతాల్లో, జిల్లా కేంద్రాల్లో ఎన్టీఆర్ విగ్రహాలకు, అంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి లాంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసి ఇచ్చిన మాటకు నిలబడ్డటువంటి వ్యక్తిగా ఎన్టీ రామారావు గారికి పేరుంది. అలాంటి పార్టీని కైవసం చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ విధానాలను అమలు చేయమని చెప్పి మీ అల్లుడు గారు ఇచ్చిన వాగ్దానం నుంచి పక్కకు తప్పుకుంటా ఉన్నారు. మీరైనా సరే బుద్ధి చెప్పండి. ఎన్నికల మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాన్ అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం, భగవద్గీత అని చెప్పి నామస్మరణ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు దానికి తిరోధకాలు ఇస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ విగ్రహాలకు అక్కడ సచివాలయంలో ఇవ్వడంతో పాటు ఎన్టీఆర్ విగ్రహాలకు కూడా మన యొక్క మెమరాండాలను సమర్పించమని చెప్పి వాలంటీర్లందరికీ కూడా 2వ తారీఖు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 2వ తారీఖు మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రభుత్వం వాలంటీర్ల పట్ల సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే 3వ తారీఖు చంద్రబాబు నాయుడు గారికి బ్యాక్ టు వాక్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు వారి ముగ్గురు ఇచ్చిన వాగ్దానం నుంచి వెనక్కి నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఆ వెనక్కి నడిచేటువంటి దానికి సింబాలిక్గా back to walk, U turn politics అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు అలాంటి కార్యక్రమానికి 3వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడగట్టి వెనక్కి నడిచేటువంటి కార్యక్రమానికి వినూత్న పద్ధతుల్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని చెప్పి వాలంటీర్లందరికీ కూడా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా 4వ తారీఖు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో వాలంటీర్లంతా పెద్ద ఎత్తున వందల సంఖ్యలో వారందరూ కూడా సమీకరణ చేసుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క వినూత్న నిరసన కార్యక్రమం, అంటే ఈ ప్రభుత్వం ఇచ్చి ఉద్యోగం ఇస్తాం, ఉపాధి కల్పిస్తాం, మీ యొక్క శక్తియుక్తులను వినియోగించుకుంటామని చెప్పి మోసం చేసినటువంటి నేపథ్యంలో మూకట్లు పట్టుకొని పళ్ళాలు పట్టుకొని, ప్లేట్స్ పట్టుకొని భిక్షాటన చేయడంతో పాటు మోకాళ్ళ పైన కూర్చొని నిరసన వ్యక్తం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల జనాభాకు మన యొక్క ఘోషను వినిపించే పద్ధతిలో వినూత్న పద్ధతుల్లో ఈ యొక్క ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని చెప్పి ఈ సందర్భంగా వాలంటీర్లందరికీ పిలుపునిస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి మేము వాలంటీర్ల పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మాట తప్పుతా ఉన్నారు. ఉగాది పండగ రోజు తీపి కబురని చెప్పి వారికి వాగ్దానం చేసి మీరు రెండో ఉగాది పండగ కూడా వస్తూ ఉన్నా వారికి కనీసం మీరు ఉగాది పచ్చడిలో ఉన్నటువంటి షడ్రుచుల్లో ఏ ఒక్క రుచిని కూడా చూపించకుండా నిర్వేదాన్ని, నిరుద్యోగాన్ని పెంచి పోషించేటువంటి చర్యలకు మీరు శ్రీకారం చుడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పడమే కాదు, ఇదొక్కటి వాలంటీర్ల విషయంలోనే కాదు, కరెంటు ఛార్జీలు పెంచేటువంటి విషయంలో యూటర్న్ తీసుకున్నాడు. అమ్మకు వందనం అనేటువంటి దాంట్లో యూటర్న్ తీసుకున్నాడు. వాలంటీర్లకు 10,000 వేతనం యూటర్న్ తీసుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చేంతాడంత చెందుతుంది. కాబట్టి మాతో మీ ప్రభుత్వ వైఫల్యాలు వాలంటీర్ల ద్వారా గ్రామ గ్రామానికి, ఇంటి ఇంటికి చేరవేసేటువంటి కార్యక్రమానికి మీరు అవకాశం ఇవ్వకుండా మంత్రివర్గ సమావేశంలో ఒక సముచితమైనటువంటి నిర్ణయం తీసుకొని వాలంటీర్ల భవిష్యత్తుకు బాటలు వేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఉద్యమం రాజకీయ పరంగా టర్ను కాకముందే ఇతరేతర రాజకీయ శక్తులను, కార్మిక సంఘాలను, విద్యార్థి యువజన సంఘాలను అందరినీ కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుట్టక ముందే రేపు 2వ తారీఖు నూతన సంవత్సరంలో తీపి కబురు చెప్పాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ, ఆ ప్రభుత్వం నుండి ఎలాంటి నిర్ణయం వచ్చినా సరే మీరు ఈ పోరాటానికి శ్రీకారం చుట్టమని చెప్పి మేము వాలంటీర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పోరాడితే పోయేదేమీ లేదు. పోయినటువంటి ఉద్యోగాలు సాధించడం తప్పితే పాలక వర్గాలు ఇచ్చిన వాగ్దానాల నుంచి వారు పారిపోతే నిలవేసి హక్కులను సాధించుకోవడం తప్ప వేరొక మార్గం లేదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వాన్ని నిలవేయడానికి అన్ని రకాల పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి ప్రభుత్వం కూడా మీరు పాజిటివ్గా రెస్పాండ్ అవుతే బాగుంటుంది. అలా కాకుండా మీరు ఇదంతా వైసీపీ కార్యకర్తలని మాకు రాజకీయాలు అంటగట్టి మీరు దుర్మార్గులను, దుష్టులను, వ్యాపారులను, భూ కబ్జా కోర్లను, మాఫియాగాళ్లను, అదేవిధంగా అనేక రకాల మాఫియాల్లో ఇన్వాల్వ్ అయినట్టు వాళ్ళందరినీ మీ రాజకీయ పార్టీలో చేర్చుకొని మీరు తీర్థం ఇచ్చి మీ పార్టీలో స్ట్రెంగ్తన్ చేసుకుంటూ 5,000 జీతం ఇచ్చి మాకు రాజకీయాలు అంటగట్టడం అన్యాయం కాదా చంద్రబాబు నాయుడు గారు? ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ పోరాటానికి శ్రీకారం చుట్టండి, గట్టిగా నిలవేయండి. మీరంతా కూడా వీధుల్లోకి రమ్మని చెప్పి భయపడకుండా ఏ ఒక్కదానికి లొంగకుండా పోరాటమే ఆయుధంగా మలచమని చెప్పి వాలంటీర్లందరికీ పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.